సముద్రం మనిషికి జీవనాధారం, కానీ అదే సముద్రం మనకు తెలియని రహస్యాల భండాగారం కూడా. మనిషి ఇప్పటి వరకు సముద్రంలో కేవలం ఐదు శాతం మాత్రమే తెలుసుకున్నాడు. మిగతా తొంభై ఐదు శాతంలో ఏముంది తెలుసా? ఒక అద్భుతమైన భయంకరమైన మర్మ ప్రపంచం. ఈరోజు మనం ఆ చీకటి లోతుల్లో జీవించే కొన్ని నిజమైన రహస్య ప్రాణులను తెలుసుకుందాం. సముద్రంలోని అంధకార ప్రపంచం. సముద్రంలో సూర్యకాంతి చేరేది కేవలం పై రెండు వందల మీటర్ల వరకే. దాని కింద ఉన్నది పూర్తిగా చీకటి, భయంకరమైన ఒత్తిడి మరియు చల్లదనం మాత్రమే. అక్కడ జీవించడం చాలా కష్టం. కానీ అద్భుతంగా వేల కొద్ది జీవులు ఆ పరిస్థితుల్లో జీవించడానికి అద్భుతమైన శక్తులను అభివృద్ధి చేసుకున్నాయి. ఇవే deep sea creatures. మొదటిది గల్ఫర్ ఈల్. ఈ జీవి శరీరం పొడవుగా సర్పంలా ఉంటుంది. దీని నోరు తన శరీరం కంటే పెద్దది. ఎదురయ్యే ఏ జీవినైనా ఒక్క ముక్కలో మింగేస్తుంది. దీని తోక చివర కాంతి ఉంటుంది. దాని వలన చిన్న చేపలు దగ్గరికి వస్తాయి. ఒక్క క్షణంలో వాటిని మింగేస్తుంది. ఇది వేటాడే విధానం నిజంగా సినిమాలో చూసే రాక్షసంలా ఉంటుంది. రెండవది వ్యాంపైర్ స్క్విడ్. పేరే భయంకరంగా ఉంది కదా. ఇది ఎర్రగా ఉండే రెక్కల్లాంటి మొబ్రెన్ కలిగిన జీవి. దీని కళ్ళు చీకట్లో ఎర్రగా మెరుస్తాయి. దీని ప్రత్యేకత ఇది చీకట్లో కాంతిని ఉత్పత్తి చేయగలదు. ఎవరైనా దాడి చేస్తే కాంతిని వెలిగించి శత్రువుని గందరగోళంలో పడేస్తుంది. తర్వాత వెంటనే తప్పించుకుంటుంది. దీని పేరు వ్యాంపైర్ అయినా ఇది రక్తం తాగదు, కానీ దాని రూపమే భయాన్ని కలిగిస్తుంది. మూడవది యాంగ్లర్ ఫిష్. ఇది సముద్రపు చీకటిలో నివసించే ఒక భయంకరమైన వేటగాడు. దీని తలపై ఉండే చిన్న లైట్ దాని ఆయుధం. చీకట్లో ఆ కాంతిని చూసిన ఇతర చేపలు దగ్గరికి వస్తాయి. అప్పుడు ఇది ఒక్క క్షణం ఆగకుండా వాటిని మింగేస్తుంది. స్త్రీ యాంగ్లర్ ఫిష్ పెద్దది, కానీ మగది చాలా చిన్నది. అది స్త్రీ ఫిష్ శరీరానికి అతుక్కుపోయి జీవిస్తుంది. ఇద్దరు కలిపే ఒకే జీవిగా మారిపోతారు. ఇది ప్రకృతిలో కనిపించే అత్యంత వింత స్నేహం. నాలుగవది జైంట్ స్క్విడ్. ఇది సముద్రంలో నిజమైన రాక్షస జీవి. దీని పొడవు పదమూడు మీటర్ల వరకు ఉంటుంది. దీని కళ్ళు మనిషి తలంత పెద్దగా ఉంటాయి. ఇది చాలా లోతుల్లో జీవిస్తుంది. చాలా అరుదుగా మాత్రమే పైకి వస్తుంది. ఇది శతాబ్దాలుగా సముద్ర యానికులు చెబుతున్న సముద్ర రాక్షసుడు అన్న కథలకు కారణం. ఐదవది గోస్ట్ షార్క్. ఇది చూడగానే భయంకరంగా ఉంటుంది, కానీ అద్భుతంగా కూడా. దీని శరీరం పారదర్శకంగా ఉంటుంది. దీని చర్మం దాదాపు గాజులా కనిపిస్తుంది. అందుకే దీని పేరు గోస్ట్ షార్క్. ఇది ఎనిమిది వేల అడుగుల లోతులో జీవిస్తుంది. శాస్త్రవేత్తల మాటల్లో ఇది జీవపాతారము, అంటే డైనోసార్ కాలం నుంచే ఇది రూపంలో ఉన్న జీవి అని. ప్రతి సంవత్సరం కొత్తగా రెండు వందల కంటే ఎక్కువ సముద్ర జీవులు కనుక్కోబడుతున్నాయి. కానీ సముద్రంలో ఇంకా వేలల్లో దాగి ఉన్నాయి. శాస్త్రవేత్తలు చెబుతున్నారు మనం చూసింది కేవలం ప్రారంభం మాత్రమే అని. కొంతమంది మెగాలోడాన్ అనే రాక్షస షార్క్ ఇంకా ఎక్కడో లోతుల్లో ఉందని నమ్ముతారు. దీని పొడవు ఇరవై మీటర్ల వరకు ఉంటుంది అంటారు. ఇది భూమి మీద ఉన్న అతిపెద్ద మాంసాహార జీవి. సముద్రం మనకు జీవం ఇచ్చింది, కానీ అదే సముద్రం మన రహస్యాలను దాచుకుంది. ప్రతి అల వెనక ఒక మర్మం ఉంది. ప్రతి లోతు వెనక ఒక కొత్త జీవం ఉంది.
ఈ ప్రాణుల్లో నీకు ఏది బాగా నచ్చింది కామెంట్స్లో చెప్పు. ఇలాంటి అద్భుతమైన రహస్యాల విషయాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు మిత్రమా.